కొంతమంది పేషెంట్లు తొడ దగ్గర మంట, అంటే తొడకి లాటరల్ వైపు అంటే బయట వైపు మంట కానీ, లేకపోతే సుందైపోతుందని, లేకపోతే నంబైపోతుందని, తిమ్మిరి వస్తుందని, మొద్దు బారిపోయిందని వస్తారు. ఇది దీ ప్రాబ్లమ్ని మెరాల్జియా పారాస్థెటికా అంటారు. అంటే ఏంటంటే తొడ దగ్గర ఉండేటువంటి ఒక నరం, lateral cutaneous nerve of thigh అంటారు. అది మన తుంటి బోన్ నుంచి కిందికి వెళ్తుంది, తొడలోకి వెళ్ళే దగ్గర ఒత్తిడి పడడం వల్ల ఆ విధంగా వస్తుంది. ఇది పొట్ట పెరిగిన వాళ్ళల్లో, షుగర్ ఉన్న వాళ్ళల్లో, లేకపోతే సడన్గా టైట్ బట్టలు కట్టుకునే వాళ్ళు, కొందరు ప్యాంట్లు టైట్గా కట్టుకుంటారు, చీరలు టైట్గా కడతారు, వాళ్ళల్లో వస్తుంది అనమాట. కాబట్టి ఇవన్నీ కారణాలు మనం చూడాల్సి వస్తుంది. ఎవరైనా ఆ కంప్లైంట్స్తో వస్తే వాళ్ళకి షుగర్ ఉందా, టైట్ బట్టలు కట్టుకుంటున్నారా, లేకపోతే పొట్ట ఎక్కువగా ఉందా, దానివల్ల నరం మీద ఒత్తిడి పడుతుందా, బెల్ట్ టైట్గా కడుతున్నారా, ఇవన్నీ చూసి అది మెరాల్జియా పారాస్థెటికా ప్రాబ్లం అయితే దానికి మందులు వాడాలా, ఏం చేయాలి అనేది మనం డిసైడ్ చేయాల్సి ఉంటుంది.